Bodhan నియోజకవర్గంలో ఎన్నో రోజులుగా ఎన్నోసార్లు పలు పత్రికల్లో ప్రచురితమైనా కానీ ఈ మాఫియా మాత్రం ఆగకుండా అడ్డగోలుగా నడుస్తూనే ఉంది. పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు నిర్లక్ష్య వైఖరిలో వెళ్లటం లేదంటే మాట వేయటం వంటి పనులు చేస్తున్నారు. మొన్నటి వరకు అన్ని వేలు ఎంఆర్ఓని చూపిస్తున్నాయని పలువురు వాపోయారు. పత్రికల్లో కూడా వచ్చింది కానీ ఈ రోజు మాత్రం ఆర్డీఓ వైపు చూసేలా పనులు కానవస్తున్నాయని చెప్తున్నారు. వారు ఇచ్చిన శివాలయం దగ్గర మాత్రం ఎలాంటి పనులు జరగటం లేదు కానీ ఎంఆర్ఓ, ఆర్డీఓ మాత్రం పర్మిషన్లు ఇవ్వటం జరిగింది. దీనిపైన నిలదీసిన సదరు రిపోర్టర్పై అసభ్యకరమైన పదజాలంతో దూషించడం జరిగింది. వారు తాగి వచ్చి మాట్లాడుతున్నా కానీ అక్కడికి వచ్చిన సదరు కానిస్టేబుల్ మాత్రం వీడియోలు తీస్తూ తనని ఏమనకుండా నిలబడిపోయాడు. దీనిపై మాత్రం అధికారులు చర్యలు తీసుకోకుండా ఎవరికి పడితే వారికి ఇష్టారాజ్యంగా వేబిల్లులు ఇవ్వటం, అధికారుల పర్యవేక్షణ లేకపోవటం అనేక కారణాలకు దారితీస్తోంది. ఇచ్చిన వేబిల్లో కూడా పర్మిషన్ లేకుండా లెటర్లతోటే రవాణా చేయడం జరుగుతోంది. ఒక దగ్గర 2 రోజులు, ఒక దగ్గర 3 రోజులు అని డేట్లు రాయడం ద్వారా దొంగ వేబిల్లులు అని పలువురు వాపోతున్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.